Hi, this is Anu. Today we discussed about diabetic. అంటే ఈరోజు మనం షుగర్ వ్యాధి, మధుమేహ వ్యాధి, చక్కెర వ్యాధి అని వింటూ ఉంటాం కదా. సో ఈ జబ్బు గురించి మాట్లాడుకుందాం. అసలు డయాబెటిక్కి ఒక ఏజ్ లిమిట్ అనేది లేకుండా చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్స్లో మనం చూస్తూ ఉన్నాము. అయితే ఈ డయాబెటిక్ ఉండడం ఒకటైతే, ఈ ఎవరికైతే ఈ హై షుగర్ లెవెల్స్ ఉంటాయో వీళ్ళకి హెవీగా బాడీలో కాంప్లికేషన్స్ అనేవి ఉంటున్నాయి. లైక్ కాళ్ళు చేతులు తిమ్ముర్లు రావడం, స్లీప్లెస్ ప్రాబ్లం ఉండడం, అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవడం, కొంతమందికి హెవీగా ఆకలి వేయడం, అండ్ కొంతమందికి చూసుకుంటే కండలు పట్టేయడం అంటారు కదా, సో ఆ ప్రాబ్లం ఉండడం, అండ్ కీళ్ళ నొప్పులు ఎక్కువగా ఉండడం, అండ్ ఫ్రీక్వెంట్గా తల తిరిగినట్లుగా ఉండడం, సో మెనీ ప్రాబ్లమ్స్ అనేవి ఈ డయాబెటిక్ ఉన్న పేషెంట్స్లో మనం చూస్తూ ఉన్నాము. అయితే డయాబెటిక్ ఉన్నప్పుడు ఫస్ట్ థింగ్ చేయవలసింది మీరు ఫిజికల్ యాక్టివిటీని పెంచుకోవాలి. అంటే డయాబెటిక్ ఉన్నా కూడా మీరు ఎక్సర్సైజెస్ చేయడం, వాకింగ్ చేయడం, ప్రాపర్ ఫుడ్ తీసుకోవడం, జిమ్కి వెళ్ళడం, ఇటువంటివి కనుక చేస్తే మీకు డయాబెటిక్ ఉన్నా కూడా అది కంట్రోల్ అవుతుంది. వన్స్ మీకు డయాబెటిక్ కంట్రోల్లోకి వచ్చిందనుకోండి, మీకు ఈ అదర్ కాంప్లికేషన్స్ ఏమీ లేకుండా బాడీ అనేది చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అయితే చాలామంది ఏంటంటే డయాబెటిక్ ఉన్న పేషెంట్స్ క్రేవింగ్స్ని కంట్రోల్ చేసుకోలేరు. అంటే వాళ్ళు తీసుకునే ఫుడ్ని కంట్రోల్ చేసుకోలేరు, ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవడం, అండ్ దాంతోపాటు హెవీగా అవుట్ సైడ్ ఫుడ్ తినడం, అండ్ వాళ్ళది చేసే జాబ్స్ కూడా ఎక్కువగా వాళ్ళ మార్కెటింగ్ ఫీల్డ్ ఉండడం. సో ఇటువంటి జాబ్స్ కొంతమంది ఉన్న వాళ్ళల్లో ఏంటంటే ఈ కాంప్లికేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి. అండ్ దానితో పాటు వాటర్ ఎక్కువగా తీసుకోకపోవడం ఇలా ఉంటూ ఉంటుంది. అండ్ కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్లో చూసుకుంటే హెవీగా యూరిన్ వస్తూ ఉంటుంది. సో ఇది ఒక డయాబెటిక్ ఉన్న పేషెంట్స్లోనే కాదు, కొంతమందికి యూరినరీ బ్లాడర్ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, లేదంటే వీక్ పెల్విక్ మజిల్ ఉన్న, అంటే పెల్విక్ మజిల్ అనేది కొంత వీక్గా ఉన్నా, మజిల్ టు మజిల్ మధ్య గ్యాప్ అనేది ఉన్నా, సో అప్పుడు కూడా ఈ ప్రాబ్లం అనేది చూస్తున్నాము. కామన్గా డయాబెటిక్ ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసింది ఒక నాలుగు టిప్స్ చెప్తాను. సో అవేంటి అని అంటే, first of all control your స్ట్రె stress. మీరు మీ స్ట్రెస్ని తగ్గించుకోండి. ఎప్పుడు మెంటల్గా మీరు కొంచెం ఫ్రీగా హ్యాపీగా ఉండేలాగా చూసుకోండి, ఇదొకటి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఫిజికల్ వర్క్ పెంచుకోండి. ఇంట్లోనే ఉండి చక్కగా చిన్నపాటి ఎక్సర్సైజెస్ చేయండి, చిన్న చిన్న డంబుల్స్ వెయిట్స్ క్యారీ చేయడం, ఒక టెన్ మినిట్స్ అలా చేయండి, డిప్స్ కొట్టడం, ఇలాంటివి చేస్తూ ఉంటే మీకు ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్ అవుతూ ఉంటుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పర్ఫెక్ట్ అవుతుంది. అప్పుడు మీకు ఈ గ్లూకోజ్ లెవెల్స్, బ్లడ్లో ఉన్న గ్లూకోజ్ లెవెల్స్ అనేవి కంట్రోల్లోకి వస్తాయి, ఇదొకటి. అండ్ థర్డ్ వన్ వచ్చేసి టైం టు టైం ఫుడ్ తినడం. అంటే కొంతమంది ఏం చేస్తారు అంటే వాళ్ళకి ఒక కర్రీ ఇష్టం అనుకోండి, అదే ఫుడ్ అదే కర్రీ తింటూ ఉంటారు, ఎక్కువ క్వాంటిటీ రైస్ తింటారు. అంటే రైస్ పూర్తిగా మానేయమని చెప్పడం లేదు, రైస్ తినండి, సేమ్ ఎంత రైస్ అయితే తింటారో సేమ్ అంత క్వాంటిటీ కర్రీని, ఒకటే కర్రీ కాకుండా మనకి greeny leaves, vegetables, chicken, mutton, fish, each and every కర్రీని మీరు తీసుకోండి డైలీ. కాకపోతే సేమ్ క్వాంటిటీ కర్రీ కూడా తీసుకోవడం అలవాటు చేసుకోండి. మీరు తీసుకునే ఫుడ్లో ఎక్కువగా ఫైబర్ ఉండేటట్టు చూసుకోండి. అంటే పీచు పదార్థం ఉండే కూరలు, ఆకుకూరలు తినడం వల్ల ఇంకా మీ బాడీకి మెటబాలిజం పెరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుంది అంటే ఈ నరాల ప్రాబ్లము, ఈ డయాబెటిక్ ఉన్నోళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఫ్రీగా ఉంటుంది బాడీ. అయితే వీళ్ళు తీసుకోవాల్సిన కొన్ని వెజిటబుల్స్ చెప్తాను. అవేంటి అంటే బిటర్ గార్డ్, అంటే కాకరకాయ ఉంటుంది కదా, చక్కగా కాకరకాయ బాయిల్ చేసేసుకొని ఉదయాన్నే ఒక ఇన్ని కాకరకాయ ముక్కలు తీసేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి అందులో వేసుకొని ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు ఉప్పు వేసేసి చక్కగా బాయిల్ చేసేసుకొని దానిపైన కొంచెం సాల్ట్ పెప్పర్ వేసేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. బట్ మేము తినలేము అనుకునే వాళ్ళు ఏం చేస్తారు, సో కాకర కాకరకాయతో మీకు నచ్చిన ఏదో ఒక ఐటెం కానీ స్నాక్ కానీ ప్రిపేర్ చేసుకొని తినండి. సో ఇదొకటి. అండ్ గోరు చిక్కుడు, గోరు చిక్కుడు తెలుసు కదా. సో గోరు చిక్కుళ్ళు కూడా మనకి ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా బాగా మనకి ఉన్న వెజిటేబుల్స్లో బాగా ఫోలిక్ యాసిడ్ అబ్జార్ప్షన్ ఎందులో ఉంటుంది అని అంటే గోరు చిక్కుళ్ళు. సో గోరు చిక్కుళ్ళు డైలీ ఒక కప్పు గోరు చిక్కుళ్ళు ఉంటాయి కదా, దాన్ని కర్రీలాగా ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో రకరకాలు చేసుకోవచ్చు, గోరు చిక్కుడు ఇగురు వేసుకోవచ్చు, టమాటాల్లో కలిపి వండుకోవచ్చు, స్నాక్ లాగా చేసుకోవచ్చు. సో మీకు నచ్చిన విధంగా ప్రిపేర్ చేసుకొని తినండి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఆకుకూరలు. సో ఆకుకూరలు కూడా మనకి చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి. అందులో మెంతి కూర ఇంకా మనకి మంచి రిజల్ట్స్ ఇస్తుంది. సో మెంతి కూర ఉంటుంది కదా, చక్కగా మెంతి కూరతో చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు మనము. సో మెంతి కూర డైలీ ఒక కప్ మెంతి కూర తీసుకోండి. సో వీటి వల్ల ఏంటంటే వీటిలో మనకి కొంచెం మెంతి కూరలో కొంచెం చేదు కూడా మనకి మెంతులతో చా వస్తుంది కదా ఈ మెంతి కూర. సో మెంతి కూర తీసుకోవడం వల్ల ఏంటంటే మన షుగర్ లెవెల్స్ అనేది ఫాస్ట్గా కంట్రోల్లోకి వస్తాయి. అండ్ దానితో పాటు మెంతి కూరలో ఫైబర్ పర్సెంట్ కూడా చాలా ఎక్కువగా కనపడుతుంది. సో ఇలాగ ఫైబర్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి డయాబెటిక్ కంట్రోల్లోకి వచ్చే ఛాన్స్ అనేది చాలా వరకు సైంటిఫికల్లీ కూడా ప్రూవ్ అయింది. సో ఎవరైతే ప్రాపర్ ఫైబరు, న్యూట్రిషను ఇవన్నీ లేకుండా ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటూ, ఎక్కువ అవుట్ సైడ్ ఫుడ్ తింటూ, ఎక్కువగా ఫ్రై ఐటమ్స్ తింటారో సో వాళ్ళల్లోనే డయాబెటిక్ ఎక్కువగా ఉన్నట్లుగా అండ్ డయాబెటిక్ ప్లస్ వీళ్ళ గ్యాంగ్రీన్ అండ్ న్యూరలాజికల్ ఇష్యూస్ కూడా వచ్చే ఛాన్స్ ఉన్నిందని మన WHO కూడా చెప్పింది. సో అందుకని ఎప్పుడైనా మీకు షుగర్ కంట్రోల్ కావాలి అంటే ఈ ఫుడ్స్ మీరు తినండి. సో దీనికి మీకు పౌడర్ కావాలి అంటే కొన్ని రకాల మూలికలు కూడా చెప్తాను, అవి మీరు బయట ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయి, అక్కడ నుంచి మీరు తీసుకొని వాడుకోవచ్చు. లేదు కావాలి అంటే ఇక్కడ మన క్లినిక్లో కూడా అవైలబుల్గా ఉంది, ఆన్లైన్ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ కూడా మీకు ప్రొవైడ్ చేయగలము. లైక్ ఆ హెర్బ్స్ ఏంటి అంటే వేప, నేరేడు గింజల చూర్ణము అండ్ మెంతులు, అతి మధురం. చాలామంది అతి మధురం తీపి కదా, అతి మధురం తింటే షు షుగర్ పెరుగుతుందని చెప్పి లాస్ట్ ఒక వీడియోలో కామెంట్ పెట్టున్నారు. లేదండి, అతి మధురం అనేది మొక్క నుంచి వచ్చిన ఒక తీపి పదార్థం. సో దీనివల్ల షుగర్ మీకేమీ పెరగదు. సో ఎందుకంటే ఇవన్నీ చేదుగా ఉంటాయి కాబట్టి వాటిని కొంచెం బ్యాలెన్స్ చేయాలి అంటే ఖచ్చితంగా కొంత అతి మధురం కూడా కలుపుకుంటేనే మీకు మంచిగా ఉంటుంది తీసుకోవడానికైనా. అండ్ ఇంకొకటి వచ్చేసి జామ పళ్ళు, జామకాయలు ఉంటాయి కదా, సో జామకాయలు కాకుండా జామ ఆకులు తీసుకోండి, జామాకుల పౌడరు. సో ఈ ఐదు మంచిగా కలిపేసేసుకోండి పొడిలాగా. Each one fifty fifty grams తెచ్చేసుకోండి. ఒక్కొక్కటి యాభై గ్రాముల లెక్క చొప్పున తెచ్చేసుకొని అన్నీ చక్కగా ఒక ప్లేట్లో వేసేసుకొని కలిపేసేసి మొత్తం ఒక కంటైనర్లో పెట్టుకోండి ఎయిర్ పోకుండా. Daily morning half litre or one litre అంటే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ లేదా ఒక లీటర్ నీటిలో ఒక స్పూన్ పౌడర్ని వేసేసి బాగా ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ఆవిరయ్యే వరకు బాగా మరిగించేసి దాన్ని వడకట్టేసేసుకొని డైలీ మార్నింగ్ తీసుకోండి. మీకు మంచిగా షుగర్ లెవెల్స్ న్యాచురల్లీ కంట్రోల్లోకి వస్తాయి. అండ్ ఈ షుగర్ కంట్రోల్లో రావడం ఒక ఎత్తు అయితే, ఎక్కువగా డయాబెటిక్ ఉన్న వాళ్ళలో కాళ్ళ తిమ్ముర్లు మనం చూస్తూ ఉంటాము. సో ఈ కాళ్ళ తిమ్ముర్లు తగ్గడం అండ్ నిద్ర బాగా పట్టడం, ఆకలి బాగా ఉండడం అండ్ డైజెషన్ బాగా అవ్వడం, కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా రెగ్యులర్గా మోషన్ అవ్వడం, వీళ్ళకి అంటే విరేచనం అనేది సాఫీగా అవ్వడం, ఇలాంటివన్నీ కూడా చాలా వరకు మన దగ్గర వాడిన వాళ్ళకి కంట్రోల్ అయ్యింది. సో కావాల్సిన వాళ్ళు కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ పౌడర్ కావాలి అన్న కూడా స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకుంటే ప్రొవైడ్ చేయగలము. Thank you.